Hi friends, welcome to Devansh Study Circle. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి విజయవంతంగా 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ భగవంతుడి దయతో, అమ్మా నాన్నల ఆశీర్వాదాలతో, గురువులు చెప్పిన బోధనతో, భగవద్గీత విచారాల ప్రోత్సాహంతో, పూర్వీకుల దివ్య ఆశీస్సులతో నేను పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలోకి గత 11 సంవత్సరాల క్రితం 2012 డిసెంబర్ 29వ తేదీన ఇష్టపడి చదువుకొని ఈ యొక్క వృత్తిలోకి రావడం జరిగింది. ఓకే, నేడు మనకు TS 7వ తరగతి సైన్స్ 9 పాఠాలు ఇదివరకే చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు 10వ పాఠం మొక్కలలో పోషణ. అరిస్టాటిల్ చెప్పినట్లు మొక్కలు నేల నుంచి గ్రహించిన వాటి ఆధారంగానే ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి. అవి క్రీస్తు శకం 1648 వరకు నమ్ముతూ వచ్చారు. అరిస్టాటిల్ చెప్పినట్లు మొక్కలు నేల నుంచి గ్రహించిన వాటి ఆధారంగానే ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయని క్రీస్తు శకం 1648 వరకు నమ్ముతూ వచ్చారు. క్రీస్తు శకం 1648వ సంవత్సరంలో బెల్జియం శాస్త్రవేత్త జాన్ బాప్టిస్టా వాన్ ఎల్మట్ విల్లో మొక్క మీద ప్రయోగం చేసి కొన్ని కొత్త విషయాలను కనుగొన్నాడు. అవి మొక్కల పెరుగుదలకు అవసరమైన పదార్థాలు నేల నుంచి మాత్రమే లభ్యం కావు. మొక్క గ్రహించే నీటి వల్ల అది పెరుగుతుంది. స్టిపెనిల్స్ పత్రాలు మొక్కలలో ఉన్న అధికమైన నీటిని ఆవిరి రూపంలో వెలుపలికి పంపి, అంటే బాష్పోస్తేకం భాగాలు అని నిరూపించాడు. పరిసరాలలోని గాలి మొక్కలలోనికి వస్తూ పోతూ వాయు వినియమం ఉంటుందని స్టిపెనిల్స్ తెలియజేశాడు. మొక్కలు ఆహారం తయారు చేసుకోవడంలో కాంతి కూడా ఉపయోగపడుతుందని మొట్టమొదటిగా స్టిపెనిల్స్ తెలియజేశాడు. అట్లానే ప్రిస్లీ గాలి పీల్చే విషయంలో జంతువులు అనుసరించే విధానానికి విరుద్ధంగా మొక్కలు నిర్వహిస్తున్నాయని ప్రయోగపూర్వకంగా ఎవరు ప్రిస్లే నిరూపించాడు. జంతువులు గాలిని కలుషితం చేస్తూ మొక్కలు గాలిని శుద్ధి చేస్తాయని ప్రిస్లే తెలిపాడు. అంటే మనం అంటాం కదా, మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ ఇస్తాయని. మొక్కలలో ఆకుపచ్చటి భాగాలకు సూర్యకాంతి సోకినప్పుడు మాత్రమే పిండి పదార్థాలను తయారు చేసుకుంటాయని ఇంజన్ హౌస్ తెలిపాడు. ఆకుపచ్చని మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను సూర్యరశ్మి సమక్షంలో నీటిని ఉపయోగించి గ్లూకోజ్, పిండి పదార్థాలు, ఇతర ఆహార పదార్థాలను తయారు చేయడాన్ని కిరణజన్య సంయోగక్రియ అంటారు. కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ నీరు, తర్వాత సూర్యరశ్మి, గ్లూకోజ్. ఇక్కడ సూర్యరశ్మి పత్రహరితం ఉపయోగించుకుంటే గ్లూకోజ్ వస్తుంది. ఆక్సిజన్ ప్లస్ నీరు. పత్రాలలోని ఆకుపచ్చని పదార్థాన్ని క్లోరోఫిల్ అంటారు. పత్రాలలో ఉండే చిన్న చిన్న రంధ్రాల ద్వారా వాయు వినియమం జరుగుతుంది. వాయు వినిమయం. వీటిని మనం పత్రరంధ్రాలు అంటాం. కొన్ని మొక్కలలో కాండం బెరడుపై ఉండే లెంటే సెల్స్ ద్వారా కూడా వాయు వినియమం జరుగుతుంది. ఆకుపచ్చని ఆకులపై అయోడిన్ చుక్కలు వేసినప్పుడు అది నీలిరంగుగా మారి ఆకులలో పిండి పదార్థం ఉందని తెలుస్తుంది. మొక్కలను భద్రపరచడాన్ని హెర్బేరియం అంటారు. మొక్కలకు నత్రజని, పొటాషియం, భాస్వరం వంటి ముఖ్యమైన పోషకాలు అవసరం. ఈ పోషకాలను నేల నుండి వేర్ల ద్వారా గ్రహిస్తాయి.
కాస్కోటా మొక్కలో ఆకుపచ్చని పదార్థమైన క్లోరోఫిల్ ఉండదు. కస్కుట మొక్కను బంగారు తీగ అంటారు. చూడండి, కాస్కుట మొక్కను బంగారు తీగ అంటారు. ఈ రకం మొక్కల ఆహారం కోసం వేరే మొక్కపైకి ఎగబాకుతూ ఆహారాన్ని సేకరిస్తుంది. మొక్క ఆహారం కోసం ఇతర మొక్కలపై ఆధారపడితే దాన్ని పరపోషణ అంటారు. పరాన్నజీవి మొక్కలకు ఆహారాన్ని ఇతర మొక్కల నుంచి గ్రహించడానికి ఉన్న ప్రత్యేకమైన వేళ్లను ఆస్తోరియా అంటారు. కుళ్ళిన పదార్థాలపై పెరిగే మొక్కలను పూతికారులు అంటారు. పూతికారులలో క్లోరోఫిల్ ఉండదు. ఇవి కుళ్ళిన ఆహార పదార్థాల నుంచి కార్బన పదార్థాలను గ్రహిస్తాయి. ఆహారం కోసం కీటకాలపై ఆధారపడే మొక్కలను మాంసాహార మొక్కలు అంటారు. ఇవి నత్రజని తక్కువగా ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి. Drosera, Utricularia, Nepenthes, Venus flytrap మొదలైనవి మాంసాహార మొక్కలు లేదా కీటకాల మొక్కలకు ఉదాహరణలు. లెగ్యూమ్ జాతి మొక్కల వేర్లలోని బుడిపెలలో బ్యాక్టీరియా నివసిస్తుంది. ఈ బ్యాక్టీరియా మొక్కలకు కావలసిన నత్రజనిని ఇస్తూ మొక్క వేర్లలో నివాసం ఏర్పరచుకుంటుంది. ఇవి ఒకదానికొకటి ఉపయోగపడుతూ జీవించడాన్ని పరజీవనం అంటారు. శైవలాలు శిలీంధ్రాలు కలిసి సమూహాలుగా సహజీవనం చేసే సంబంధాన్ని లైకెన్ అంటారు. శిలీంధ్రాలు శైవలాలను కాంతి నుంచి రక్షించడమే కాకుండా అవి ఎండిపోకుండా కాపాడతాయి. శిలీంధ్రాలకు కావలసిన ఆహార పదార్థాలను శైవలాలు అందిస్తాయి. ఓకే, 7వ తరగతి 10 సైన్స్ 10 పాఠాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. 11వ పాఠం మరొక వీడియోలో మేము తీసుకొస్తాం. అందరికీ బాయ్.